బనగానపల్లిలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, కొండపేటలో వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయమునందు ఈ నెల పద్దెనిమిదో తారీఖున అమ్మవారి యొక్క జయంతి మరియు వార్షికోత్సవ పదమూడవ వార్షికోత్సవ శుభ సందర్భంగా మన యొక్క దేవస్థానమునందు ఉదయము ఆరు గంటలకు అమ్మవారి శాల భవనమునందు నుంచి నూట ఎనిమిది కలశాలతో మహిళల చేత సాంప్రదాయ సాంప్రదాయ పద్ధతిలో అమ్మవారి యొక్క కలశాలన్నీ కూడా ఇక్కడికి తీసుకురావడము, అమ్మవారికి దివ్య అభిషేకము, గణపతి పూజ, నవకలశ స్నపన, తిరుమంజన సేవ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. తర్వాత పన్నెండు గంటలకి కుంభాభిషేకము, పన్నెండున్నరకి కన్యా పూజ, తర్వాత మహామంగళారతి, తీర్థ ప్రసాదములు అనేటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది. అదేవిధంగా సాయంకాలము పూలంగి సేవ మరియు మాడుగుల నాగేంద్ర శర్మ, బ్రహ్మశ్రీ మాడుగుల నాగేంద్ర శర్మ స్వామి వారిచే అమ్మవారి యొక్క దివ్య జీవిత చరిత్ర అనేటువంటి ప్రసంగం కూడా ఏర్పాటు చేయడం అనేది. తదనంతరము పల్లకి సేవ మరియు పల్లకి సేవ తీర్థ ప్రసాదములతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముగియనున్నాయి. కాబట్టి బనగానపల్లిలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా ఈ యొక్క సాంప్రదాయ పద్ధతిలో ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలన్నీ కూడా స్వీకరించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం పొందాలని కోరుచున్నాను.